నమస్కారం, NSTV news కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
జిల్లాలో గత 2 నెలలుగా షాపులలో దొంగతనాలు చేస్తున్న అంతర్రాష్ట్ర ముఠా నాయకుడిని అరెస్టు చేశారు. ఈ మేరకు సోమవారం ఏసీపీ రాజా వెంకటరెడ్డి మీడియా సమావేశంలో వివరాలు వెల్లడించారు. జిల్లాల్లో వరుస దొంగతనాలకు పాల్పడుతున్న వారిని పట్టుకునేందుకు వన్ టౌన్ సిఐ రఘుపతి ఆధ్వర్యంలో ప్రత్యేక బృందంగా ఏర్పడి ప్రధాన సూత్రధారుడు కిరణ్ సింగ్ను అదుపులోకి తీసుకున్నారు. మిగతా వారి కోసం బృందం గాలిస్తుందన్నారు.
ఈరోజు ఎస్హెచ్ఓ టౌన్ 1 రఘుపతి ఆధ్వర్యంలో వాళ్ళ సిబ్బందితో పాటు ఒక క్రెడిబుల్ ఇన్ఫర్మేషన్ మీద ఈరోజు ఒక notorious interstate HB offender, particularly shutter లిఫ్టర్ని కరణ్ సింగ్ని అరెస్ట్ చేయడం జరిగింది. కరణ్ సింగ్ ఇతను వయసు 29 సంవత్సరాలు, పర్బని మహారాష్ట్ర పట్టణానికి చెందినవాడు. ఇతను గత కొన్ని రోజులుగా ఒక 4 నెలలుగా ఇతనితో పాటు మిగతా ముగ్గురు, ఒక అజయ్ సింగ్ అని, మనోహర్ సింగ్ అండ్ ఇంకొక కరణ్ బాపు సింగ్ అని, బావురి అని చెప్పేసి ముగ్గురు ప్లస్ ఇతను నలుగురు కలిసి ఒక గ్యాంగ్గా ఫామ్ అయిపోయినారు. మిగతా ఇద్దరు కూడా లాతూరు వాళ్ళు, ఒకతను జాల్నా అతను, ఇతను పర్బని అతను. ఈ నలుగురు కలిసి గత 4 నెలలుగా ఒక ఫామ్ చేసుకొని, ఒక గ్యాంగ్ లాగా ఫామ్ చేసుకొని వీళ్ళు నవంబర్ మంత్లో, డిసెంబర్ మంత్లో, ఈ జనవరి మంత్లో గత 3 నెలల నుంచి హైదరాబాద్ మన నిజామాబాద్లో 11 నేరాలకు పాల్పడ్డారు, వివిధ నేరాలకు పాల్పడ్డారు. అవన్నీ కూడా వారు కన్ఫెస్ చేయడం జరిగింది.